Welcome to RRR news.
BRS ప్రభుత్వంలో దళారులు, రైస్ మిల్లర్లు కుమ్మక్కై రైతులను నట్టేట ముంచారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. తమ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో వరి కొనుగోలు కేంద్రాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. ఆర్మూర్ చేరుకున్న మంత్రికి కాంగ్రెస్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. సందర్భంగా మంత్రి అధికారులు, రైతులతో మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మంత్రిని వివిధ సమస్యలపై విన్నవించారు. మంత్రి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళారులు, రైస్ మిల్లర్లు కుమ్మక్కై రైతులను నట్టేట ముంచారని ఆయన విమర్శించారు. కొనుగోలు కేంద్రం వద్ద మెప్మా మహిళా సంఘాల ఆధ్వర్యంలో కొనుగోలు చేసిన తర్వాత రైతులకు 17% తేమను పరిశీలించి తూకం చేసిన రసీదులను ఇచ్చిన తర్వాతనే ధాన్యాన్ని రైస్ మిల్లర్లకు తరలించాలని ఆయన ఆదేశించారు. రైతు రుణమాఫీ విషయంలో జాప్యం జరుగుతుందన్న మాట వాస్తవమేనని ఒప్పుకున్నారు. కొంత ఆలస్యం జరిగినా రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
అంతే అంతే సార్.
ఓ దగ్గర 40 కిలో పెట్టాం. నేనేమంటా ఉన్నా, గతంలో ఈ రసీదు ఇవ్వని కారణంగా అటు వెనుక 5%, 10%, 10 కిలో తగ్గించారు. సో ఇక్కడ ఫైనల్ చేసిందే ఫైనల్. మళ్ళీ 5% 10 దగ్గర వీలు లేకుండా ఉండడం కోసమే సరే 400 గ్రాములు ఎక్స్ట్రా అయినా కూడా ఈ పక్క గ్రాములు పెట్టి 41 500 వీళ్ళకి ఏంటంటే ఇది బస్తాలు తూకం చేసాక రోజు ఒక రోజు, ఓకేనా?
500 సార్.
ఏ రైతు ఇప్పుడు మేము పెట్టించాం సార్.
రైతుతో మాట్లాడి
పెట్టించిన తర్వాత ఇప్పటి వరకు ఏది ఇవ్వలేదు సార్.
పార్టీ పరంగా మాట్లాడి సంబంధం లేకుండా ఉండాలి, పార్టీలకు సంబంధం లేకుండా ఉండాలి రైతు అంటే.
దయచేసి మా అప్పీల్ ఏంటంటే మీరు చెప్పింది చాలా సంతోషం. కలెక్టర్ గారు ఇమీడియట్లీ దీని మీద సొసైటీ సెంటర్స్ సంబంధించినటువంటి వాళ్లకు ఆర్డర్స్ ఇచ్చేసి ఇమీడియట్లీగా దాన్ని తీసుకొస్తే బాగుంటుంది.
ఇచ్చిన 36 బస్తాలు సన్నొడ్లు కూడా కోళ్ళ ఎరువేసి భరోసా మంచిగా.
అమ్మిన వాళ్ళకి ఇవ్వమంటున్నామే, ఎందుకు ఇదంతా మాకు?
అదే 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 అదేమా నేను లెక్క చెప్తున్నా కదా,
మరి దానికి సెమినార్లు పెడదాము.
సెమినార్ రకాలు చెప్తున్నా కదా, 100% జూలై
రెండోది, కొన్ని సన్న రకాలు యాడ్ చేయలేదు, కొన్ని సన్న రకాలు యాడ్ చేయలేదు, చేయమని చెప్పండి ఇప్పుడు కొత్తగా.
చేస్తున్నాను. నేను అందుకే వాస్తవాన్ని మాట్లాడుతున్నాను. 100% ఎందుకంటే మీరు చెప్పింది. అందుకనే ఈ రోజున ఎక్కువ శాతం ఇలా మహిళా సంఘాలు కావచ్చు, మార్కెట్ కావచ్చు, అటువంటి వాటికి అవకాశం లేకుండా ఇది పకడ్బందీగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాము. ఇన్ని చేస్తూ ఉంటే రైతు భరోసా ఇయ్యలేదు, ఇంకా రుణమాఫీ మొత్తం పూర్తి చేయలేదు. ఎస్, డెఫినెట్గా ఈ సంవత్సరాలకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పర్యాయ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రెండవ రైతు భరోసా ఇచ్చేది ఉంది, డ్యూ ఉంది. కొంత ఆలస్యం వాస్తవం. ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే గత ప్రభుత్వము 25 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో 25,000 కోట్ల రూపాయల డబ్బును ప్రజల సొత్తును, పేదల సొత్తును, పనుదారుల సొత్తును గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, కోటీశ్వర్లకు డబ్బులు ఇచ్చింది. కోటీశ్వర్లు మళ్ళా అడుగు చెప్తా ఉండే, నాకు కూడా కోట్లు వచ్చింది, 500 ఎకరాలకు వచ్చింది మాజీ మంత్రి చెప్తా ఉండే. అంటే మళ్ళీ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ప్రజల సొత్తును ప్రతి రూపాయి ఖర్చు పెట్టి కూడా పేదలకు, బీద సాధులకు ఉపయోగపడాలి. అంటే దాన్ని సరి చేసే కారణం చేస్తా ఉన్నాం ఒకటి. రెండవది, ఈ రోజున రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు అన్నారు. చెప్పిన ప్రకారం 18,000 కోట్లు ఇచ్చినాం, ఇంకా ఇచ్చేది ఉంది. అది కూడా కొంత ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే సాంకేతిక కారణాల వల్ల ఆధార్ కార్డు ఒక పేరు, బ్యాంకులో ఒక పేరు, అంటే మ్యాచ్ కాకపోవడం. అట్లాగే రేషన్ కార్డు కుటుంబానికి 2 లక్షలు అన్నారు. రేషన్ కార్డు కుటుంబ నిర్ధారించడం కొంత సమయం పట్టింది. దీని కారణంలో కొన్ని మిగిలిపోయిన 3-4 లక్షలు. అది కూడా మా వ్యవసాయ శాఖ మంత్రి చెప్పండి, రేపు ఇచ్చి ఏర్పాటు చేస్తాను. ఆలస్యం అయితే మాట్లాడుతున్నాను. ఎస్, కొంత ఆలస్యమైంది. దీనికి కారణం ఎవరు? ఎవరు కారణం? నేను ఉదాహరణ చెప్తా ఉన్నా. గత ప్రభుత్వం 2023 ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు 2 నెలల ముందు రైతు భరోసా ఇచ్చింది. సుమారుగా 6,000 కోట్ల చిల్లర ఇచ్చింది. ఎట్లా ఇచ్చింది అది అంటే రాష్ట్రంలో సంవత్సరానికి 800 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డులు సంవత్సరానికి 700 కోట్లు. అంటే ప్రతి సంవత్సరం ఆదాయం పెరుగుతూ ఉంటుంది. కార్లు, జీబులు, లారీలు పోతూ ఉంటే ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంటే సంవత్సరానికి 1000 కోట్లు కావచ్చు, వచ్చే ఏడాది 2 నెలలకు 2000 కోట్లు కావచ్చు. అంటే అంత ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డును కేవలం ఎన్నికల్లో ఓటు రావాలి, మళ్ళీ అధికారం రావాలని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా 7,000 కోట్ల రూపాయలు రింగు రోడ్డును అమ్మేసింది.
35 సంవత్సరాలకు 7,000 కోట్లు రైతు భరోసా ఇవ్వడం కోసం. అంటే మీరు ఇంకో విషయంలో ఇంకో లెక్క చెప్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరికైనా సరే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాడున రాష్ట్రం యొక్క అప్పు అంటే 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెసు అట్లాగే టీడీపీ ప్రభుత్వాలు పరిపాలన చేస్తే 70 సంవత్సరాలు ఉన్న అప్పు ఎంత? 60,000 కోట్లు. నెలకు 6,000 కోట్లు వడ్డీ కట్టేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కేసీఆర్ గొప్ప పరిపాలన కారణంగా 60,000 కోట్ల అప్పు పోయి 8 లక్షల కోట్ల అప్పు అయింది. 7 లక్షల కోట్లు సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు, మరో 1,00,000 కోట్లు విద్యుత్ సంస్థల పేరు మీద 8 లక్షల కోట్లు అప్పు చేశాం. అయినా కూడా రైతు భరోసా ఇవ్వడానికి రింగ్ రోడ్డు అమ్మారు. మరి మేము ఏ రింగ్ రోడ్ అమ్మకుండా, ఏ ఆస్తి అమ్మకుండా ఈ రోజున 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా గత ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించింది, కానీ 10 సంవత్సరాలు 1,00,000 రూపాయలు ఇచ్చినప్పుడు మొన్న పావులంత మందికి ఇచ్చిండ్రు, మిగతా 30 మందికి ఇవ్వలే. ఇది వాస్తవం కాదా? ఇది నేను మాట్లాడిన మాటలో ఒక్క అబద్ధం ఉన్నా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మాటి మాటికి టమాటో గారికి సవాలు విసురుతున్నా, ఈడికొస్తావా ఆడికొస్తావా, నేను రాజీనామా చేస్తాను, నువ్వు రాజీనామా చేస్తావు. నేను రెడీగా ఉన్నా రాజీనామా చేయడానికి. నేను ఈ రింగ్ రోడ్డు అమ్మింది అబద్ధమా? 7,000 కోట్లకు అమ్మింది అబద్ధమా? ఆ డబ్బు వచ్చిన తర్వాతనే మీరు రైతు బంధు రైతు భరోసా ఇచ్చింది అబద్ధమా? 8 లక్షల కోట్లు అప్పు చేసింది అబద్ధమా? నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. పూటకో మాట ఎందుకు మాట్లాడతారే బీఆర్ఎస్ నాయకులు? కొద్దిగా సెన్స్ ఉండాలా? అంటే ఏమీ చేయకుండా ఈ రోజున ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా ఈ రోజున అన్ని రకాల అదేది బస్సులో మహిళలకు ఫ్రీ, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, 500 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, దీంతో పాటుగా 10,000 కోట్లు రుణమాఫీ, దీంతో పాటుగా రేపో మాపో ఆల్రెడీ మా హౌసింగ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి గారు కూడా 20,000 కోట్ల రూపాయలతోటి ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయల చొప్పున ఇందిరమ్మ ఇల్లు రేపు మాపు శాంక్షన్ ఇస్తామని ఆల్రెడీ ఇచ్చినాం. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చినాం. ఒక నియోజకవర్గానికి 3,500 ఇల్లు అంటే 5 లక్షల చొప్పున సుమారుగా 170 కోట్లు అనుకుంటా, సుమారుగా 170 కోట్ల రూపాయల మంజూరు చేసి గత ప్రభుత్వం ఏ స్కీమ్ ఎత్తేలేదే. ఇంత చేస్తా ఉన్నా కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ బాకా ఉదయం పత్రికలో, బాకా ఉదయం టీవీలో చెప్పిన కింద సోషల్ మీడియా ద్వారా అంటే కేవలం ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్టను మసకబార్చాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఆ ప్రభుత్వాన్ని మసకబార్స్తే వాళ్ళకే లబ్ధి వస్తుంది చెప్పని. అందుకని మనం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గుండుసున్నా వచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీకి, ఇంకా బుద్ధి రాలే. మేము స్పష్టంగా రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతులకు ఎంత చేసినా తక్కువనే ఉన్న.